హాయ్ హలో అండి. ఈరోజైతే నెట్వర్క్ నెట్ ఉంటుంది కదా, నెట్ క్లాత్తో నేను నెట్కి కూడా మనం కట్ వర్క్ డిజైన్ ఏ విధంగా వేయాలో అనేది నేను చూపిస్తానండి. చాలా ఈజీగా అయితే చూపిస్తాను. ఇది చూడండి, ఇప్పుడు మనము క్యాన్వాస్ తీసుకోవాలి. క్యాన్వాస్ అంటే కొంతమంది బక్రం అని కూడా అంటారండి. ఇట్లా క్యాన్వాస్ పేపర్ పైన one inch one inch gap పెట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని మనము ఒక లైన్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒక లైన్ ఖచ్చితంగా వేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ వే మార్కింగ్ చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ విధంగా ఎవరింట్లో అయినా ఇలాంటి డబ్బా ఎవరింట్లో అయినా ఉంటుందండి. జెండు బామ్ది ఇది. మనము జెండు బామ్ అంతా అదే ఆ సైజులో దీన్ని ఇట్లా మార్క్ చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. చాలా చిన్నదిగా కూడా వస్తుంది కట్ వర్క్ అనేది. చాలా సింపుల్ మెథడ్ అండి ఈ ఈ టిప్ అనేది. చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనం ఈ మార్కింగ్ చేసేది చూడండి, నేను ఏ విధంగా చూపిస్తాను. దీన్ని రౌండ్గా ఈ విధంగా మార్కింగ్ చేసామంటే చాలా తొందరగా కూడా మార్క్ చేసేదానికి, అలాగే నీట్గా కూడా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి ఒకసారి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని బెల్ బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు తొందరగా వస్తుంది నోటిఫికేషన్లో. దీన్ని ఫస్ట్ మనం ఐరన్ చేసి పక్కన పెట్టేద్దాము. బక్రం గమ్ము అంటుకోవాలి కదా. ఇప్పుడు ఈ క్లాత్ పైన, నెట్ క్లాత్ పైన మనం ఇట్లా ఈ విధంగా లైనింగ్ ముందుగానే జాయిన్ చేసుకునేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం జాయింట్ వేసుకున్న తర్వాత మాత్రమే మనం కట్ వర్క్ని డిజైన్ చేయాలి. ఇది నెట్ క్లాత్ కదా, కొంచెం పక్కకు పోయే అవకాశం చాలా ఉంటుంది. అందుకనేసి ముందుగానే మనము నెట్ క్లాత్కి లైనింగ్ని అటాచ్ చేసి పెట్టేయాలి. ఇది లైనింగ్ కాదండి, ఇది క్రేప్ అన్నమాట. సాటిన్ క్లాత్ ఉంటుంది కదా, షైనింగ్ది సాటిన్ క్లాత్. దీని నెట్ కింద అయితే ఇదైతే కరెక్ట్గా వస్తుంది, అందుకని సాటిన్ వేసాను నెట్ కింద. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కట్ వర్క్ డిజైన్ని చూడండి ఏ విధంగా నేను రౌండ్ తిప్పుతున్నానో. సూది దగ్గర మనం పాదం ఎత్తి ఎత్తి నిదానంగా రౌండ్ తిప్పుకోవాలి. మొత్తం ఇట్లా ఇట్లా మూలల దగ్గర వచ్చినప్పుడు సూది దించి దించిన తర్వాతే మనం పాదం పైకి లేపాలి. చూడండి నేను ఏ విధంగా అయితే పైకి లేపుతున్నానో.
జస్ట్ ఈ విధంగా నిదానంగా కుట్టుకున్నారంటే క్లియర్గా వస్తుంది. నిదానంగా అర్థమయ్యేలా ఒకసారి నిదానంగా చూడండి. పాదం పైకి లేపుతున్నాను, పైకి లేపి సూది దించి మాత్రమే నేను దీన్ని స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఒకసారి కుట్టు వేస్తున్నాను. మొత్తం కుట్టుకున్న తర్వాత మొత్తం కిందికల్లా ఇదే విధంగా కుట్టుకునేయాలి. తర్వాత ఈ బక్రం క్యాన్వాస్ మొత్తము జస్ట్ కొంచెం క్లాత్ వదిలేసి నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో అలాగే మొత్తాన్ని కట్ చేసేయండి. చూడండి, మనం కుట్టు పైకి కత్తిర అనేది వెళ్ళకుండా నిదానంగా కట్ చేసుకున్నాం. అలాగే మధ్య మధ్యలో టక్స్ అంటే కట్ వర్క్ డిజైన్ మనకి ఈజీగా తిప్పుకునేదానికి ఫినిషింగ్ కరెక్ట్గా ఉండేదానికోసం ఈ విధంగా టక్స్ ఇచ్చి ఇట్లా రిటర్న్ తిప్పండి. చూడండి ఒకసారి రిటర్న్ తిప్పండి. చూడండి ఈ విధంగా తిప్పెట్టండి మొత్తము. ఇట్లా తిప్పుకున్న తర్వాత ఇంకా ఫినిషింగ్ కరెక్ట్గా రాలేదంటే మీ దగ్గర పిన్నుతో కానీ ఇట్లా స్క్రూ డ్రైవర్ ఏదైనా సరే దేంతో లోపల పెట్టి ఇట్లా రౌండ్గా తిప్పారంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా కట్ వర్క్. అలాగే చిన్న చిన్న కట్ వర్క్ వచ్చిందండి, పెద్దదైతే కాదు. చాలా ఈజీగా వచ్చేసింది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా కట్ వర్క్. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe.